오늘 여러분과 더불어서 사망을 멸하러 오신 하나님이라는 주제를 가지고 성경 예언 속에서 이 땅에 오신 그리스도 안상홍님에 대한 부분을 찾아보는 시간을 갖도록 하겠습니다.
ఈరోజు దేవుడు మరణమును మింగివేయుటకు వచ్చారనే పేరుగల ఉపదేశంతో రెండు ప్రవచనాల ద్వారా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి గురించి అధ్యయనం చేద్దాం.
하나님께서 이 땅에 육체를 입고 두 번째 오신다.
దేవుడి భూమిపైకి శరీరధారిగా రెండవసారి వచ్చును.
온 인류 인생들에게
ఇది మానవాళికి సంతోషకరమైన వార్త.
참으로 기쁜 소식입니다. 이천 년 전 예수님께서 이 땅에 오셨을 때 동방박사 세 사람이 황금과 유향과 몰약이라는 또 귀한 선물을 가지고 예수님을 또 아련했던 장면들을 우리가 확인할 수가 있겠습니다.
రెండు వేల సంవత్సరాల క్రితం యేసు భూమిపైకి వచ్చినప్పుడు ముగ్గురు జ్ఞానులు అమూల్యమైన కానుకలను తీసుకువచ్చి యేసును సందర్శించారు.
그렇다면 히브리서 구 장 예언에 따라서 자기를 기다리는 자들을 구원에 이르게 하기 위해서 두 번째 이 땅에 또다시 오신다라고 이렇게 말씀을 주셨는데, 인류 인생들이 과연 두 번째 육체를 입고 오시는 그리스도는 알아볼까요?
హెబ్రీయులు తొమ్మిదో అధ్యాయములోని ప్రవచనం ప్రకారం తన కొరకు వేచియున్న వారికి రక్షణ తీసుకువచ్చుటకు ఆయన రెండవసారి వచ్చునని వాగ్దానం చేశారు. మానవాళి క్రీస్తును గుర్తించునా? ఆయన మొదటి రాకడలో వారు ఆయన గుర్తించలేకపోయినట్లే ఆయన రెండవ రాకడలో కూడా ఆయనను గుర్తించడం చాలా కష్టం.
초림때 알아보지 못했던 것처럼 재림 때도 역시 알아보기가 어렵습니다. 그러나 성경과 선지자들은 이 땅에 오신 그 특징 중에 하나가 사망을 멸하러 이 땅에 오신다.
ఏమైనా క్రీస్తు మరణమును మింగివేటకు వచ్చునని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. మరొక మాటలలో మనకు నిత్య జీవమును ఇచ్చుటకు ఆయన రెండవసారి వచ్చును.
다시 말해서 영생을 주기 위해서 이 땅에 두 번째 다시 오시게 될 것이다. 이렇게 알려주신 내용을 오늘 한번 살펴보도록 하겠습니다.
ఈరోజు రండి దీనిని మనం కలిసి పరిశీలిద్దాం.
이사야서 이십오 장을 보겠습니다.
రండి యెషయా ఇరవై ఐదో అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి యెషయా ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనాన్ని చూద్దాం.
이사야 이십오 장 육 절의 말씀 보시면 만군의 여호와께서 이 산에서 만민을 위하여 기름진 것과 오래 저장하였던 포도주로 연회를 베푸실 곧 온갖 넉넉한 기름진 것과 오래 저장하였던 맑은 포도주로 하실 것이며 또 이 산에서 모든 민족의 그 가리워진 면박과 열방에 덮인 휘장을 제하시며 뭘 멸하신다고요?
ఈ పర్వతం మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద ద్రాక్షసముతో విందు చేయును, ములుగుగల క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షసముతో విందు చేయును. సమస్త జనముల ముఖములు కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. మరెన్నడను ఉండకుండా ఆయన ఏమి మృంగివేయును? మరణమును ఆయన మృంగివేయును.
예, 사망을 영원히 멸하실 것이라고 했습니다.
దేవుడు ఈ భూమిపైకి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి.
하나님께서 이 땅에 오신 많은 이유가 있습니다. 죄사함을 주기 위해서, 또 구원에 이르게 하기 위해서, 사망을 멸하기 위해서, 이런 여러 가지 성경에 예언이 있습니다만 이사야 선지자는 이사야 이십오 장을 통해서 사망을 영원히 멸하기 위해서 이 땅에 오신다라고 이렇게 알려주고 있습니다.
ఆయన పాపములు క్షమించుటకు, రక్షణ తీసువచ్చుటకు మరియు మరణమును నాశనం చేయుటకు వచ్చును. పరిశుద్ధ గ్రంథంలో అనేక ప్రవచనాలు ఉన్నాయి. కానీ యెషయా ఇరవై ఐదో అధ్యాయం ఆయన మరణమును నాశనం చేయుటకు వచ్చునని మనను జ్ఞానోదయం కల్పించును.
그럼 사망을 멸하는 이 같은 일을 하신 분을 이 땅에서 우리가 발견하고 찾아야 되지 않겠습니까?
అయితే మరణాన్ని నాశనం చేసే వారిని మనం కనుగొనకూడదా?
그렇다면 이사야 삼십사 장 십육 절의 말씀을 보면 성경에는 뭐가 기록이 되어 있죠?
యెషయా ముప్పై నాలుగవ అధ్యాయం పదహారు వచనం ప్రకారం పరిశుద్ధ గ్రంథంలోని అన్ని వచనాలు ఏమి కలిగి ఉన్నాయి?
이렇게 되어 있습니다. 사망을 영원히 멸하시는 그분은 과연 이 땅에 또 어떤 진리를 가지고 오실까?
మరణమును నాశనము చేయుటకు ఆయన ఏ సత్యమును తీసుకువచ్చును?
또 어떤 장소에 오실까?
ఆయన ఎక్కడికి వచ్చును?
언제 오실까?
ఆయన ఎప్పుడు వచ్చును?
이런 등등의 모든 예언들이 성경 가운데
అన్ని సమాధానాలు పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడ్డాయి.
이런 것이 없이 우리가 그냥 막연히 누구를 믿자 이렇게 해서 신앙한다는 것은 영원 세세토록 존재할 하나님의 어떤 그 세계에 있어서 영원한 어떤 지옥에도 빠질 수 있는 것이고, 또 올바르게 하나님을 제대로 잘 발견하고 그 가르침을 잘 따르게 된다면 영원한 천국에서 세세토록 영생과 복락을 누리는 이런 발견한다는 것은 참 중요한 내용이라고 볼 수 있겠습니다.
ఈ ప్రవచనాలు అర్థం చేసుకోకుండా మనం ఎవరినైనా అస్పష్టంగా విశ్వసించినట్లయితే మనం నిత్య నరకంలోకి త్రోసివేయబడగలము. మనం దేవుడిని గుర్తించి ఆయన బోధనను పాటించినట్లయితే మనం పరలోక రాజ్యములో నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను ఆనందిస్తాము. అందుకని దేవుడిని గుర్తించడం మరియు ఆయన బోధనను పాటించడం చాలా ముఖ్యమైనది. అయితే మనం ఏమి చేయవలెను?
인류 인생으로서 반드시 사망을 영원히 멸하러 오신 그분을
మరణాన్ని శాశ్వతంగా మృంగివేయుటకు వచ్చువారిని మనం వెదకవలెను.
찾아야 되겠습니다. 이사야 이십오 장 팔 절에 보시면
రెండు యెషయా ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనమును చూద్దాం.
사망을 영원히 멸하실 것이요 주 여호와께서 모든 얼굴에서 눈물을 씻기시며 그 백성의 수치를 온 천하에 제하시리니 여호와께서 이같이 말씀하셨느니라.
మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖం మీద బాష్ప బిందును తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగూ జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆ దినమున జనులు ఇలాగునందురు.
그 날에 말하기를,
వారు ఏమి చెప్పుదురు?
바로 이분은 어떤 분입니까?
ఇదిగో మనం రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు.
예, 예수. 사망을 영원히 멸하시는 이분은 우리의 하나님이십니다.
మరణమును నాశనం చేయవారు మన దేవుడు.
우리가 그를 기다렸으니 그가 우리를 구원하시리라.
మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము.
이는 여호와시라. 우리가 그를 기다렸으니 우리는 그 구원을 기뻐하며 즐거워하리라 할 것이며 라고 했습니다. 예, 이 이사야 이십오 장 사망을 영원히 멸하시는 이분이 바로 우리의 하나님이시라고 그렇게 예언하고 있으니까 오늘 이 부분에 대해서 한번 찾아봐야 되겠습니다.
మరణాన్ని నాశనం చేయవారు మన దేవుడని యెషయా ఇరవై ఐదో అధ్యాయం నమోదు చేసింది. అయితే మనం ఈ విషయంలోకి చూడవలెను.
하나님께서 이 땅에 어떤 진리를 통해서 이 역사를 이루어 가실 것인가?
ఏ సత్యము ద్వారా దేవుడు ఈ భూమిపై ఈ కార్యమును చేపట్టును?
우리 요한복음 육 장에서 찾아보겠습니다.
రెండు యోహాను ఆరో అధ్యాయంలో సమాధానమును కనుగొందాం. రెండు యోహాను ఆరో అధ్యాయం యాభై మూడో వచనాన్ని చూద్దాం.
요한복음 육 장 오십사 절의 말씀 보시면
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగుతేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 생명이 없나니라.
నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే అతడు ఏమి గలవాడు? నిత్య జీవము గలవాడు.
내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고요?
నిత్య జీవమును కలిగి ఉండటం అనగా అర్థమేమిటి?
영생을 갖는다는 사망을 어떻게 한다는 의미입니까?
అనగా మరణము శాశ్వతంగా నశించును.
영원히 한다는 의미가 되겠습니다. 즉 우리 모든 인류에게 영생을 주시겠다는 뜻 아니겠습니까?
అనగా ఆయన మానవాళికి నిత్య జీవమును ఇచ్చునని దీని అర్థం కాదా?
오십사 절 말씀 보시면 내 살을 먹고 내 피를 마시는 자는 하고 하셨습니다.
యాభై నాలుగు వచనంలో దేవుడు ఆ షరతును స్పష్టంగా ప్రస్తావించారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువారే.
내 살을 먹고 내 피를 마시는 자는 영생을 가졌고 마지막 날에 내가 다시 살리리니 이는 내 살은 참된 양식이요 내 피는 참된 음료로다.
నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యజీవము గలవాడు, అంత్యదినం నేను వానిని లేపుదును. నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తం నిజమైన పానమునై ఉన్నది.
내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하나니 살아계신 아버지께서 나를 보내시니 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살리라 하고 했습니다.
నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందు నేను వాని యందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
자, 여기에 지금 인자의 살을 먹고 인자의 피를 마시는 자는 영생을 가졌고 마지막 날에도 어떻게 하신다고 했습니까?
ఇక్కడ ఆయన శరీరము తిని ఆయన రక్తం త్రాగువారు నిత్యజీవము గలవారు. మరియు అంత్యదినమందు ఆయన ఏమి చేయును?
살릴 것이다.
ఆయన వారిని లేపును.
그럼 우리가 이 땅에 육체를 입고 오신 그 하나님을 어떻게 발견해야 될까?
అయితే శరీరధారికి వచ్చిన దేవుడిని మనం ఎలా గుర్తించగలము?
지금 요한복음 육 장 오십삼 절, 오십사 절, 오십오 절, 오십육 절에 나오는 말씀대로
ఇక్కడ యోహాను ఆరో అధ్యాయం యాభై మూడు వచనం, యాభై నాలుగు, యాభై ఐదు మరియు యాభై ఆరు వచనాలలో దేవుడు ఎలా మరణమును నాశనం చేయునో ఇది మనకు వివరిస్తుంది.
없애시는 하나님의 방법을 우리에게 알려주고 있습니다. 인자의 살을, 인자의 피를 마시는 영생을 가지고 마지막 날에도 내가 그를 살릴 것이다 하고 있습니다.
మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తం త్రాగువారు నిత్యజీవము గలవారు. అంత్యదినమందు నేను వారిని లేపుదును.
이 장면을 잘 한번 해보십시오.
దయచేసి దీనిపై దృష్టి పెట్టండి.
그러하고 하는 사람이 얼마나 하신다는 의미하는 것입니까?
అంత్యదినమందు దేవుడు ఎలాంటి ప్రజలను లేపును?
인자의 살을 먹고 인자의 피를 마신 그 사람들을 살릴 것이다.
మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తం త్రాగువారిని దేవుడు లేపును.
다시 말해서 사망을 없이 해줄 것이라는 것 아니겠습니까?
ఆయన మరణమును నాశనం చేయనని దీని అర్థం కాదా?
예. 초림 때뿐만 아니라 마지막 시대에도 동일하게 그 진리가 또 지켜져야 된다는 의미를 담고 있는 대목이 되겠습니다.
కాబట్టి ఆయన మొదటి రాకడలోనే కాక అంత్య దినాలలో కూడా సత్యము ఆచరించబడవలనని దీని అర్థం.
자, 그렇다면 인자의 살과 인자의 피를 먹고 마시는 그 길을 마태복음 이십육 장에서 확인해 보도록 하겠습니다.
రండి మత్తయి ఇరవై ఆరో అధ్యాయం వద్దకు మళ్ళడం ద్వారా మనుష్య కుమారుని శరీరము మరియు ఆయన రక్తమును ఎలా తిని త్రాగవలెనో చూద్దాం. రండి మత్తయి ఇరవై ఆరో అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం.
마태복음 이십육 장 십칠 절의 말씀 보시면 무교절의 첫날에 제자들이 예수께 나와 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예배하기를 원하시나이까 라고 했습니다.
పులిరొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి. కొందరు తన శరీరం తిని తన రక్తం త్రాగువారు నిత్యజీవము గలవారని యేసు చెప్పారు.
인자의 살과 인자의 피를 먹고 마시는 사람은 영생 주신다고 하셨는데 여기 갑자기 유월절이 왜 등장합니까?
కానీ ఇక్కడ పస్కా ఎందుకు ప్రత్యక్షమగును అని అడగవచ్చు.
라고 물을 수가 있겠습니다만 십팔 절의 말씀 보시면 가라사대 성화나무에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까웠으니 내 제자들과 함께 유월절을 너 집에서 지키겠다 하시더라 하신 대로 제자들이 예수의 말씀대로 하여 유월절을 예배하더라 하고 했습니다.
రండి పద్దెనిమిదో వచనం చూద్దాం. అందుకు ఆయన, మీరు పట్టణమందున ఫలాని మనుషుని వద్దకు వెళ్ళి, నా కాలము సమీపమైనది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరిచిరి.
자, 유월절 잡수시는 장면 이십육 절로 넘어가겠습니다.
ఇరవై ఆరో వచనంలో ఆయన పస్కాను ఎలా భుజించారో చూద్దాం.
저희가 먹을 때에 예수께서 떡을 가지사 축복하시고 그 제자들에게 주심에 가라사대 받아 먹으라.
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది పస్కా రొట్టె ఏమిటి?
이것이 뭐라고요?
నా శరీరముని చెప్పెను.
유월절 떡을 가리켜서 내 몸이라. 즉 요한복음 육 장에서 설명하는 그 인자의 살, 그 부분에 대해서 유월절을 통해서 떡을 주시면서 이것이 바로 내 몸이라고 예수님께서 말씀하고 계시죠.
అది యోహాను ఆరో అధ్యాయంలో మనుష్య కుమారుని యొక్క శరీరము. దానికి సంబంధించి యేసు పస్కా నాడు రొట్టెని ఇస్తూ ఇది నా శరీరము అని చెప్పారు.
이십칠 절입니다.
ఇరవై ఏడవ వచనము. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలో మీరందరూ త్రాగుడి.
또 잔을 가지사 사례하시고 저희에게 주시며 가라사대 너희가 다 이것을 마시라. 바로 유월절의 포도주가 담긴 잔이죠.
పస్కా ద్రాక్షరసము గిన్నెలో ఉన్నది.
너희가 다 이것을 마시라.
ఇది పస్కా ద్రాక్షరసం అనగా నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
이것은 유월절의 그 포도주는 죄사함을 위하여 많은 사람을 위하여 흘림을 받는 나의 피 언약의 피니라 하고 했습니다. 자, 유월절 떡과 유월절 포도주를 먹고 마시는 그들에게 어떤 약속이 주어져 있는 것입니까?
పస్కా రొట్టెని తిని పస్కా ద్రాక్షరసమును త్రాగువారికి ఏ వాగ్దానము ఇవ్వబడెను?
영생을 주시겠다는 약속이 주어져 있는 것 아니겠습니까?
నిత్యజీవపు వాగ్దానము వారికి ఇవ్వబడలేదా?
다시 말해서 사망을 영원히 멸하는 방법으로 하나님께서는 이천여 전에도 이 땅에 오셔서 유월절 새 언약의 진리를 세우셨고, 그 유월절 새 언약 진리가 이 땅에서 없어진 지 천칠백 년 정도가 지금 지난 이 시간 때에 우리 하나님께서 다시금 이 땅에 오셔서 잃어버렸던 새 언약의 생명의 그 유월절 진리를 회복해 주시고 우리 모든 인생들에게 다시 사망을 당하지 않는 이와 언약과 율법을 주시고 가르침 주러 두 번째 오시게 된 것 아니겠습니까?
మరి యొక్క మాటలలో మరణము నాశనం చేయుటకు దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమిపైకి వచ్చి క్రొత్త నిబంధన యొక్క సత్యమును స్థాపించారు. క్రొత్త నిబంధన యొక్క సత్యము భూమి నుండి అదృశ్యమైన దాదాపు పదిహేడు వందల సంవత్సరాల తర్వాత నశించిన సత్యమును పునరుద్ధరించుటకు దేవుడు మరలా ఈ భూమిపైకి వచ్చారు. మనం ఎన్నటికీ మరణాన్ని మరలా ఎదుర్కొనకుండునట్లు మానవాళికి ఆ నిబంధనను బోధించుటకు ఆయన రెండవసారి రాలేదా?
예. 천년이 넘는 이 세월 동안 유월절이라는 것은 이 땅에 존재하지도 않았고 지켜지지도 아니하였고, 유월절이 사망을 멸하는 사망 그 자체를 수많은 신학자들이 성경을 살피고 연구해도 찾아내지를 못했습니다.
వెయ్యి సంవత్సరాలకు పైగా ఈ భూమిపై పస్కా ఆచరించబడలేదు. అసంఖ్యాకమైన మత పండితులు పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేసినప్పటికీ మరణాన్ని నాశనం చేసే పస్కా యొక్క సత్యాన్ని కనుగొనలేకపోయారు.
이유는 이 일은 누가 오셔서 해야 될 일이라고 되어 있습니까?
అదెందుకు? ఈ కార్యమును ఎవరు చేపట్టును?
이사야 이십오 장
యెషయా ఇరవై ఐదో అధ్యాయం ఇలా సెలవిస్తుంది, మనం రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు.
이는 우리의 하나님이시니 우리가 그를 기다렸으니 우리를 구원하실 것이라. 이 사망을 영원히 멸하는 일은 하나님 아니고는 아무도 할 수 없는 일이기 때문에 말이에요.
ఎందుకనగా దేవుడు మాత్రమే మరణమును నాశనం చేయగలరు.
우리가 성경에 기록되어 있습니다.
ఎవరైనా పరిశుద్ధ గ్రంథమును చదివి అలా చేయగలిగారా?
이 기록을 보고 누가 못할까 쉽게 생각할 수가 있겠습니다만 그 쉬운 일을 그 누구도
అలా ఆలోచించడం సులభం అనిపించవచ్చు. ఈ సులభమైన కార్యమును ఎవరైనా సాధించకుండా దేవుడు అడ్డుకున్నారు.
막아놓으신 분이 하나님이십니다. 예언의 영이 등장할 때 모든 닫혀있던 영의 문들을 열어주실 섭리가 하나님 뜻 가운데 계셨기 때문에 우리는 너무나도 쉽습니다.
ప్రవచనాత్మక వ్యక్తి ప్రత్యక్షమైనప్పుడు తలుపు తెరవబడటం దేవుని చిత్తము. మనకు అది సులభంగా అర్థం అవుతుంది.
그런데 이 쉬운 부분을 세상 사람들은 봐도 보지 못합니다.
ఏమైనప్పటికీ చూసినను విన్నను ప్రజలు దీనిని గ్రహించారు.
들어도 듣지 못해요. 마음은 있다라고는 하지만 이해하지 못하고 분별하지를 못해요.
వారికి గ్రహింపు లేదా విచక్షణ లేదు. ఇది దేవుని యొక్క అద్భుతమైన చిత్తము.
이게 이제 참 하나님의 놀라운 섭리라고 볼 수가 있겠습니다. 예, 그래서 하나님 당시에 이 땅에 오셔서 새 언약 유월절 진리를 세우시고 사망을 멸할 수 있는 이와 같은 그 길을 열어놓으셨습니다만 원수 마귀는 에이디 사백육십오 년 니케아 의해서 결국 유월절을 폐지시켜버렸습니다.
తన మొదటి రాకడలో ఆయన క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యాన్ని స్థాపించారు మరియు మరణాన్ని నాశనం చేసే మార్గాన్ని తెరిచారు. ఏమైనా శత్రువైన అపవాది క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులో కౌన్సిల్ ఆఫ్ నైస్ అనే చట్టసభ ద్వారా పస్కాను కొట్టివేసినది.
그 폐지된 상태로서 천칠백 년이라는 긴 세월이 흐르도록 그 누구도 유월절 새 언약 진리를 밝혀내지 못하고 지키도록끔 알려주지도 아니하고, 결국 이 일은 그가 오셔서 직접 가르침을 주지 아니하고는 그 어떤 인생이나 유월절 생명의 진리를 올바르게
పదిహేడు వందల సంవత్సరాలకు పైగా ఎవరు క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యాన్ని బయలుపరచలేదు. అంతిమంగా ఆయన వచ్చి మనకు వ్యక్తిగతంగా బోధిస్తేనే తప్ప జీవపు సత్యమైన పస్కాను ఎవ్వరూ సరిగ్గా ఆచరించలేరు.
또 알아낼 수가 없기 때문에 그런 어떤 현상이 일어날 수밖에 없었던 것이죠. 예, 그래서 마태복음 이십육 장에는 인자의 살을 먹고 인자의 피를 마시라 하는 이 대목을 유월절 인자의 살이다, 인자의 몸이다, 유월절 포도주는 인자의 피다, 이렇게 예수님께서 알려주심으로 말미암아 유월절 진리라고 하는 것은 사망을 멸하기 위해서, 즉 영생을 주기 위해서 이 땅에 오셔서 세우신 최고의 어떤 진리라는 사실을 확인할 수가 있는 대목입니다.
కాబట్టి మత్తయి ఇరవై ఆరో అధ్యాయంలో తన శరీరమును మరియు తన రక్తమును ఎలా తిని త్రాగవలెనో యేసు మనకు బోధించారు. పస్కా రొట్టె తన శరీరమని మరియు పస్కా ద్రాక్షరసము తన రక్తమని ఆయన చెప్పారు. పస్కానున్నది మరణమును నాశనం చేయుటకు, మరొక మాటలలో మనకు నిత్య జీవమును అనుగ్రహించుటకు ఈ భూమిపై దేవుడు స్థాపించిన గొప్పదైన సత్యము.
누가복음 이십이 장 칠 절의 말씀 보도록 하겠습니다.
రండి లూకా ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చూద్దాం. ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనము.
이십이 장 칠 절의 말씀 보시면 유월절 양을 잡을 때가 이르렀는지라 예수께서 베드로와 요한을 보내시고 가라사대 가서 우리를 위하여 유월절을 예비하여 우리로 먹게 하라.
పస్కా పశువును వధింపవలసిన పునరుద్ధరణ దినము రాగా యేసు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనం భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపెను. వారు మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నామని ఆయన అడుగగా ఆయన, ఇదిగో మీరు పట్టణములో ప్రవేశించినప్పుడు నీళ్ళకుండా మోసుకుని పోచునొకడు మీకు ఎదురుగా వచ్చును.
여짜오되 어디서 예비하기를 원하시나이까? 이르시되 보라, 너희가 성내로 들어가면 물 한 동이를 가지고 가는 사람을 만나리니 그의 들어가는 집으로 따라 들어가서 그 집 주인에게 이르되 선생님이 내게 하는 말씀이 내가 내 제자들과 함께 유월절 먹을 객실이 어디에 있느냐 하시리라 하라.
అతడు ప్రవేశించుటిలోనికి అతని వెంట వెళ్ళి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి. అతడు సామాగ్రి గల యొక్క గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచేరి.
그를 보내 저가 자리를 베푼 커다란 방을 보여주니 거기서 예비하라 하신대 저희가 나가 그 하시던 말씀대로 만나 유월절을 예비하니라.
యేసు పేతురు మరియు యోహానును పస్కాను సిద్ధపరచుమని ఆజ్ఞాపించారు.
자, 베드로와 요한을 통해서 예수님께서는 유월절을 준비시키셨고 십사 절의 말씀 이어서 보도록 합니다.
రండి పద్నాలుగు వచనం చూద్దాం. ఆ గడియ వచ్చినప్పుడు, పస్కా యొక్క గడియ వచ్చినప్పుడు
때가 이르매 여기서 때라고 하는 것은 유월절 시각이 이르매 예수께서 사도들과 함께 앉으사 이르시되 내가 고난 받기 전에 너희와 함께 유월절 먹기를 어찌했다고요?
ఆయనయు ఆయనతో కూడా అపోస్తులు పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఆయన ఏమి చేయాలని మిక్కిలి ఆశపడ్డారు? ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడి తిని.
원하고 원하였다고 했습니다. 자, 이 원하고 원하신 이 유월절의 그 이면에 어떤 의미가 있을까요?
యేసు ఎందుకు పస్కాను చాలా హృదయపూర్వకంగా ఆచరించాలనుకున్నారు? ఎందుకనగా మరణమును నాశనం చేయ వాగ్దానము అందులో ఉన్నది.
예수님께서 원하셨을까요? 그는 사망을 멸하는 약속이 그 안에 있기 때문입니다.
రెండు పంతొమ్మిది వచనం చూద్దాం.
십구 절로
పిమ్మట ఆయన రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, మనం ఎందుకు ఇలా చేయవలెను?
또 떡을 받아 사례하시고 떼어 저희에게 주시며 가라사대 이것은 너희를 위하여 주는 내 몸이라 너희가 이를 행하여 나를 기념하라 했습니다.
నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడని చెప్పాను.
예, 이것을 행하여 나를 기념하여 하라고 했습니다.
ఆయనను జ్ఞాపకం ఉంచుకున్నటకు ఇలా చేయవలనని యేసు మనకు ఆజ్ఞాపించారు.
떡과 포도주를 먹고 마시는 이 유월절의 행사는 예수님께서 친히 정해놓으신
పస్కా నాడు మనం రొట్టె తిని ద్రాక్షరసము త్రాగుదుము. ఇది యేసు మన కొరకు స్థాపించిన సత్యం మరియు ధర్మశాస్త్రము.
또 규례요, 법도인 것입니다. 이십 절에 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가라사대 이 잔은 내 피로 세운 뭐라고요?
ఇరవయో వచనం. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె అదేమిటి? మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తములనైన క్రొత్త నిబంధన.
새 언약이요 곧 너희를 위하여 붓는 것이라 하고 했습니다. 자, 이 유월절은 사망을 멸하는 이와 같은 진리로서 하나님께서 이 땅에 가지고 오신 굉장히 참 중요한 진리요, 새 언약이라고도 이와 같이 설명하고 계시는 가운데 있습니다.
పస్కానున్నది మరణమును నాశనం చేసే సత్యము. ఇది దేవుడు ఈ భూమిపైకి తీసుకువచ్చిన ఒక ముఖ్యమైన సత్యము. దేవుడు దానిని క్రొత్త నిబంధన అని కూడా వర్ణించారు.
자, 그렇다면 또 이사야 오 절에 오래전에 포도주를 가지고 사망을 멸하시는 그분이 다름 아닌 누구셨다고요?
అయితే యెషయా ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం ప్రకారం మడ్డి మీద ద్రాక్షరసంతో మరణమును నాశనం చేయవారు ఎవరు? నిశ్చయముగా ఈయనే మన దేవుడు.
이분은 우리 하나님, 우리가 그를 기다렸다.
మనం ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నాము. ఈ విధంగా ప్రవక్తైన యెషయా ప్రవచించాడు.
이렇게까지 이사야 선지자는 예언하고 있는 가운데 있습니다. 히브리서 구 장 이십칠 절에 말씀을 보도록 합시다.
రండి హెబ్రీలు తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం చూద్దాం.
구 장
తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం. మనుషులు ఒక్కసారి మృతి పొందాలని నియమింపబడెను, అటు తర్వాత తీర్పు జరుగును.
한 번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있으리니 이와 같이 그리스도도 많은 사람의 죄를 담당하시려고 단번에 드리신 바 되셨고 구원에 이르게 하기 위하여 죄와 상관없이 자기를 바라는 자에게 몇 번째요?
అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపములు భరించుటకు ఒక్కసారే అర్పింపబడి ఎన్నిసార్లు తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
두 번째 나타나시리라 하고 했습니다. 자, 아니하고 우리에게 구원이 주어질 수 없기 때문에 영원히 어떤 것 사망의 종이 될 수밖에 없는 인간이기 때문에 사망을 멸하기 위해서 누가 오셔야 돼요?
ఆయన మరలా వస్తేనే గాని మనం రక్షణ పొందుకోలేము. మన మరణానికి బానిసలమైనందున మరణాన్ని నాశనం చేయుటకు ఎవరు రావలెను?
하나님이.
దేవుడు తప్పక రావలెను.
이 일은 아무도 할 수 없는 일입니다.
ఇది ఎవరైనా చేయగల కార్యం కాదు.
일반 목사가 할 수 없는 일입니다.
పాస్టర్ కూడా చేయలేడు. ఇది ఏ మత సంస్థ యొక్క నాయకుడు చేయగల విషయం కాదు.
세상의 어떤 종교단체 지도자라도 아무도 할 수 없는 일인데
కాబట్టి ఇది చేయవారిని చూచినప్పుడు అది ఎవరై ఉండవలెను?
이분을 보니까 다름 아닌 누구라고요? 우리가 기다리던 바로 그 하나님이시라.
ఆయన మనం ఎదురు చూస్తున్న దేవుడు.
이는 우리 하나님이시라. 우리가 그를 기다렸으니 그가 우리를 구원한다면 구원해 주시리라.
నిశ్చయముగా ఈయనే మన దేవుడు. మనం ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నాము. అయితే ఆయన ఏం చేయను? ఆయన మనల్ని రక్షించును.
지금 히브리서 구 장 이십팔 절에도 자기를 바라는 자들에게 몇 번째요?
హెబ్రీయులు తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అది ఏం సెలవిస్తుంది? తన కొరకు కనిపెట్టుకున్న వారి రక్షణ నిమిత్తము ఆయన రెండవసారి ప్రత్యక్షమగును.
구원의 길을 위해서 두 번째 오신다.
కాబట్టి తన రెండవ రాకడలో కూడా ఆయన మరణాన్ని నాశనం చేయవలెను.
그럼 두 번째 오시는 오실 때에도 사망을 없애기 위해서 오신 하나님이셔야 것입니다. 그럼 사망을 없애려면 어떤 진리를 가지고 이 땅에 등장하셔야 되겠습니까?
అయితే ఆయన ఏ సత్యమును తీసుకురావలెను? క్రీస్తు మూడు వందల ఇరవై ఐదులో క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యము అదృశ్యమైపోయినందున ఆయన దాన్ని తీసుకురాకూడదా?
십오 년 후에도 사라졌던 유월절 새 언약 생명의 진리를 가지고 등장하시는 분이 되셔야 되지 않겠습니까? 그 유월절 새 언약 진리를 가지고 등장하셔야 우리의 하나님이 되시고 우리가 그 하나님의 백성이 될 수 있는 것입니다.
క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును తీసుకొచ్చేవారు మాత్రమే మన దేవుడు, మరియు మనం ఆయన ప్రజలము. రండి ఆ ప్రవచనం చూద్దాం.
거기에 대한 예언도 알아보도록 합시다. 예레미야
యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయం రెండు ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంను చూద్దాం.
삼십일 장 삼십일 절의 말씀 보시면 나 여호와가 말하노라 보라 날이 이르리니 내가 이스라엘 집과 유다 집에 뭘 세우시겠다고요?
ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోను యూదా వారితోనూ ఆయన ఏం చేయను? క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఇదే యెహోవా వాక్కు.
새 언약을 세우리라 하고. 새 언약 얘기하면 안식일도 들어가고 침례도 들어가고 이런 어떤 진리의 내용이 들어갑니다만 특별히 예수님께서는 유월절 언약을 새 언약이라고 최종 선포를 해주셨습니다.
క్రొత్త నిబంధనలో విశ్రాంతిదినం, బాప్తిస్ము మరియు మొదలైనవి ఉన్నాయి. కానీ యేసు ప్రత్యేకంగా పస్కాను క్రొత్త నిబంధన యొక్క సారాంశంగా ప్రకటించారు.
삼십이 절 나 여호와가 말하노라 이 언약은 내가 그들의 열두에 손을 잡고 애굽 땅에서 인도하던 그날에 세운 것 같이 아니할 것은 내가 그들의 아비를 멸했으로 그들이 내 언약을 파하였으니 나 여호와가 말하노라 그를 나타난 후에 내가 이스라엘 집에 세울 언약은 이라.
ముప్పై రెండు వచనము. అది ఐగుప్తు నుండి వారిని రప్పించుటకై నేను వారిని చేపట్టుకుని దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటి నేను వారి ఆ నిబంధనను భంగము చేసుకునిరి. ఇదే యెహోవాకు. ఈ దినములైన తర్వాత నేను ఇజ్రాయేల్ వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే. వారి మనసులో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసేదను.
곧 내가 나의 법을 그들의 속에 두며 그 마음에 기록하리라.
యెహోవాకు ఇదే. నేను వారికి ఆయనెవరు?
나는 그들의 뭐가 된다고요?
దేవుడినై ఉందును. వారు వారు ఏమగుదురు?
하나님이 되고 그들은 내게 있어서 뭐가 된다고 했습니까?
నాకు జనులగుదురు.
내 백성이 될 것이라고 했습니다. 그럼 하나님과 백성 사이에 내가 너희 하나님이다, 너희가 내 백성이다 하는 확실한 증거가 있어야 되겠습니다.
దేవునికి మరియు తన ప్రజలకు మధ్యన ఒక స్పష్టమైన సూచన ఉండవలెను. సాక్ష్యం ఏమిటి?
무엇이 증거가 된다고 했습니까?
దేవుడు వారి మనసులలో నా ధర్మశాస్త్రమును ఉంచెదనని చెప్పారు.
나의 법을 그들 속에 했습니다. 하나님의 법 가운데 어떤 법을 얘기하고 있습니까?
అది ఏ ధర్మశాస్త్రము? క్రొత్త నిబంధన ధర్మశాస్త్రము.
새 언약의 법. 새 언약의 법을 창조하신 분은 우리의 하나님이시고 받아들이는 백성들은 하나님의 백성이 되는 것입니다.
క్రొత్త నిబంధన ధర్మశాస్త్రం యొక్క సృష్టికర్త ఎవరనగా దేవుడు. మరియు దాన్ని అంగీకరించువారు దేవుని ప్రజలుగా మారును.
유월절 이 새 언약 이 진리는 사망을 멸하기 위해서 하나님께서 세우신 법이라고 볼 수 있겠습니다.
ఈ విధంగా క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమునున్నది మరణమును శాశ్వతంగా నాశనం చేయుటకు దేవుని చేత స్థాపించబడిన జీవపు నియమము.
그럼 사망을 멸하기 위해서 세우신 이 생명의 법을 오늘날 우리 인류 사회에게 알려주시고 닫혀 있었던
అయితే మరణమును నాశనం చేయుటకు జీవపు నియమాన్ని స్థాపించి దాన్ని మానవాళికి బయలుపరిచినది మరియు తలుపును విశాలంగా తెరిచినది ఎవరు?
그분이 과연 얼마나 것인지 굉장히 참 중요한 내용이 되겠습니다.
이사야 이십오 장
యెషయా ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం ప్రకారం అనేక ప్రజలు ఖచ్చితంగా ఈయనే మన దేవుడు, మనం ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నాము.
보면 이분은 우리의 우리가 그를 삼천오백 년 전 홍해를 이스라엘 백성들을 애굽의 노예 생활에서
ఆయన మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఎర్ర సముద్రం విభజించి ఇజ్రాయేలును ఐగుప్తులని బానిసత్వం నుండి విడిపించెను.
가난을 하신 그 하나님이시다. 이천 년 전 이 땅에 오셔서 골고다의 십자가에 본인의 피를 흘리셔서 인류에게 죄사함을 열어주신 그 하나님이시다.
ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం శిలువపై తన రక్తాన్ని చిందించడం ద్వారా ఈ భూమిపైకి వచ్చి పాపక్షమాపణ యొక్క మార్గాన్ని తెరిచారు. అదెందుకు?
왜냐하면 이분을 통해서 사망이 어떻게 되었기 때문입니까?
ఆయన ద్వారా ఏమి జరిగాను? ఆయన ద్వారా మరణము నాశనం చేయబడెను.
멸함을 받을 수 있기 때문에 말이에요. 이런 잔치를 오직 하나님 외에는 없습니다.
దేవుడు తప్ప ఎవ్వరూ అలాంటి పండుగను నిర్వహించలేరు.
그 누구도 긴 세월과 시간을 통해서 유월절 진리를 회복시켜 주신 분이 없었습니다만,
చాలా కాలం పాటుగా జీవపు సత్యమైన పస్కను ఎవ్వరూ పునరుద్ధరించలేదు. ఏమైనప్పటికీ మనలను పరలోక రాజ్యము నడిపించుటకై క్రీస్తు అన్సహోం గారు క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును ప్రకటించారు.
다시는 사망도 애통하는 것도 없는 나라로 인도하는 사망을 라는 새 언약 유월절 진리를 우리 모든 인류에게 선포해 주셨습니다.
అక్కడ మరణం మరియు దుఃఖం ఇక ఉండదు. అయితే
그렇다면 안상홍은 성경과 선지자들이 예언하신 하는 사실로 우리가 바로 이해해야 되겠습니까?
పరిశుద్ధ గ్రంథం ప్రవచించినట్లుగా క్రీస్తు అన్సహోం గారు ఎవరో మనం గ్రహించవలను కదా. మరణమును నాశనం చేయగలిగే విందును నిర్వహించువారు దేవుడు తప్ప ఎవ్వరూ లేరు.
사망을 멸하시는 그 잔치를 열어주신 분은 오직 하나님 외에는 없단 말이에요.
నిశ్చయముగా ఈయనే మన దేవుడు.
우리가 그를 그가 우리를,
మనం ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నాం. ఆయన మనం రక్షించారు. ప్రతి ఒక్కరూ రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వచ్చినప్పుడు పరిసయ్యులు మరియు యూదులు యేసును విశ్వసించిన వారిని ఎగతాళి చేశారు.
여러분, 우리가 이천 년 전 예수님이 이 땅에 오셨을 때 예수님 믿는 사람들은 바리새인 유대인들이 저들은 사람 믿는 사람,
వారు సాధారణ మనిషిని విశ్వసిస్తారు. నీవు మనుషుడవైండి దేవుడిని ఎలా చెప్పుకొనుచున్నావు?
사람을 어찌 하나님이라고 하느냐. 그래서
ఈ విధంగా పేతురు, పౌలు మరియు తొలినాటి సంఘం యొక్క పరిశుద్ధులందరూ మతభేదం గలవారిని పిలువబడెను.
바울 또 초대교회 이단 소리들을 전부 들었습니다. 그렇지만 오늘날 이 성령시대 우리는 성경과 선지자들이 예언하는 이 예언을 믿어야 되겠습니다.
ఏమైనా పరిశుద్ధ ఆత్మయుగంలో మనం ఈ పరిశుద్ధ గ్రంథపు ప్రవచనాన్ని విశ్వసించవలెను.
이 예언을 이 땅에 오신 그리스도 안상홍님 사망을 멸하기 위해서 유월절 새 언약
క్రీస్తు అన్సహోం గారు ఈ ప్రవచనాన్ని నెరవేర్చారు. మరణమును నాశనం చేయుటకు ఆయన క్రొత్త నిబంధన పస్కా యొక్క రొట్టె మరియు ద్రాక్షరసమును తీసుకువచ్చారు.
포도주를 가지고 오신 그리스도 안상홍님께 믿음을 세상 그 어떤 내용과 바꿔서는 안 되겠습니다.
కాబట్టి మనం క్రీస్తు అన్సహోం గారి యందు మన విశ్వాసమును ఈ లోకంలో దేని కొరకు మార్పిడి చేసుకోకూడదు. మనం ఎన్నటికీ దాన్ని కోల్పోకూడదు.
잃어버려서도 안 되겠습니다. 그래서 요한계시록 주신 말씀이 내가 가진 것을 회복할 때까지 어떻게 하고 있으라고요?
కాబట్టి ప్రకటన మూడవ అధ్యాయంలో ఆయన మరలా వచ్చే వరకు మనం ఏమి చేయాలని సెలవిస్తుంది. ఎవడును నీ కిరీటమును తీసుకొనకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము.
아무나 면류관을 빼앗지 못하게
మనం చాలా అమూల్యమైన సంపదను కలిగి ఉన్నాం.
굉장히 귀한 면류관을 지금 우리가 얻고 있는데 소문을 가치 없이 여기고 주위에서 일이 이 귀한 것을 놓치거나 잃어버려서는 안 되겠다라는 것이죠.
మరి మన చుట్టూ ఉన్న వారి నుండి వచ్చే పుకార్ల వల్ల మనం దాన్ని ఎన్నటికీ కోల్పోకూడదు. యిర్మీయా ముప్పై ఒకటవ అధ్యాయంలో దేవుడు క్రొత్త నిబంధనను స్థాపిస్తారని మరియు క్రొత్త నిబంధనను ఆచరించేవారు దేవుని ప్రజలు అవుతారని ప్రవచించబడెను.
예, 그래서 예레미야 삼십일 장에서도 새 언약을 하나님이셨고 새 언약을 지키는 사람들은 하나님의 백성이 될 것이다.
분명히 예언하고 있습니다.
ఈ విధంగా దేవుడు క్రొత్త నిబంధన యొక్క మధ్యవర్తిగా మారును మరియు మనం నిత్య వారసత్వమును పొందుకొని దేవుని రాజ్యమునకు తిరిగి వెళ్ళే ప్రత్యేక హక్కును అనుగ్రహించును.
하나님께서 새 언약의 중보자가 되시고 이 새 언약을 통해서 영원한 천국의 기업을 받을 수 있는 하나님 나라에 돌아갈 수 있는 특권을 하나님께서 허락하신다고 했습니다. 히브리서 구 장 십사 절 말씀 함께 보겠습니다.
రెండు హెబ్రీలు తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం చూద్దాం.
히브리서 구 장 십사 절.
హెబ్రీలు తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
참으로 영원하신 성령으로 말미암아 흠없는 자기를 하나님께 드린 그리스도의 피가 어찌 양심으로 죽은 행실에서 깨끗하게 하고 살아계신 하나님을 섬기게 하려느냐.
యేసుక్రీస్తు క్రొత్త నిబంధన యొక్క మధ్యవర్తి.
이를 인하여 그는 새 언약의 중보니, 여기서 그라고 하는 것은 예수님을 가리키죠.
ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచనం కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొంది నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు.
예수님은 새 언약의 중보, 이는 첫 언약 때 범한 죄를 속하려고 죽으사 부르심을 입은 자로 하여금 영원한 기업의 약속을 얻게 하려 하심이라고 했습니다. 예. 결국 새 언약 진리 안에 있는 모든 그 백성들 천국에 약속하신 그 다 받을 수 있도록 새 언약의 중보가 되셨고 새 언약 진리를 우리 자녀들에게 전파해 주셔서 지킬 수 있도록 이렇게 또 인도하신다는 바로 그런 예언이 히브리서 구 장에 담겨 있습니다.
ఆయన క్రొత్త నిబంధన యొక్క మధ్యవర్తిగా మారారు. తద్వారా క్రొత్త నిబంధనలో ఉన్నవారు పరలోక వారసత్వాన్ని పొందుకోగలరు. ఆయన మన క్రొత్త నిబంధన ప్రకటించారు. తద్వారా మనం దాన్ని గైకొనగలము. ఇది హెబ్రీయులు తొమ్మిదో అధ్యాయంలో వ్రాయబడింది.
새 언약을 말미암지 아니하고는 우리가 하늘나라의 기업을 받을 수 있을까요?
క్రొత్త నిబంధన లేకుండా మనం పరలోక వారసత్వాన్ని పొందగలమా?
히브리서 구 장의 말씀을 통해서 이 중보의 어떤 은혜를 얻지 못한 그러한 사람들은 영원한 천국에 이를 수 없다는 것을 쉽게 이해해 볼 수 있습니다.
హెబ్రీయులు తొమ్మిదో అధ్యాయం ద్వారా ఈ కృపను కలిగి ఉండని వారు ఎన్నటికీ పరలోకంలో ప్రవేశించరని మనం గ్రహించవచ్చు. అయితే దీనిని బోధించుటకు ఆయన మరలా ఎప్పుడు వచ్చును?
이런 가르침을 언제 와서 또 하시겠다고 하셨습니까? 미가서 사 장 일 절의 말씀,
రండి, మీకా నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం. అంత్య దినములలో అంత్య దినాల్లో ఇది జరుగును.
말년에 이르러는 마지막 사건입니다.
యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమును స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దాంట్లోనికి వత్తురు.
여호와의 전의 산이 산들의 꼭대기에 굳게 서며 다 산들 위에 뛰어서 민족들이 그리로 몰려갈 것이라.
కాబట్టి ఆ కాలమున అన్ని జనులు అనేకులు వచ్చి సీయోను నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేము నుండి యెహోవాకును బయలువెళ్ళెను.
그리로 많은 이방이 가며 이르기를 보라, 우리가 여호와의 산에 올라가서 야곱의 하나님의 전에 그가 그 도로 우리에게 어떻게 하신다고 했죠?
యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదము రండి. ఆయన ఆయన ఏమి చేయును? తన మార్గముల విషయము మనకు బోధించును.
가르치신다고 했어요. 천칠백 년 동안 사라졌던 새 언약의 그 모든
దాదాపు పదిహేడు వందల సంవత్సరాల పాటు అదృశ్యమైన క్రొత్త నిబంధన యొక్క సత్యమును దేవుడు మనకు బోధిస్తేనే తప్ప మనం ఎన్నటికీ తెలుసుకోలేము.
이제 하나님께서 이 땅에 오셔서 가르침을 주지 아니하고는 우리에게 스스로 할 수 있는 그런 방법과 길이 없습니다. 그가 그 도로 우리에게 가르치실 것이라.
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మనం ఆయన మేము ఏం చేస్తాము?
우리가 그 길대로, 그 가르쳐 주신 그 진리 그대로 어떻게 한다고 행하리라 하리니.
త్రోవలో నడుచుకుందామని చెప్పుకుందరు. మనం ఆయన బోధనను పాటిస్తాము.
자, 가르쳐 주신 그 행하고 보니까 새 언약의 진리가 사망을 영원히 멸하는 사실을 발견할 수 있는 것 아니겠습니까?
ఇప్పుడు ఆయన బోధను సాధన చేయడం ద్వారా క్రొత్త నిబంధన యొక్క సత్యము మరణాన్ని నాశనం చేసే సత్యమని మనం కనుగొనలేమా?
예, 그가 그 길로 우리에게 가르치시면서 우리가 그 길로 행하리라.
సియోనులో నుండి ధర్మశాస్త్రం ఎక్కడి నుండి బయలువెళ్ళును? ధర్మశాస్త్రము యెరూషలేము నుండి యెహోవాకును బయలు వెళ్ళును.
이는 율법이 어디에서 나옵니까? 시온에서 나올 것이요 여호와의 말씀이 예루살렘에서부터 나올 것이라 하고 했습니다. 하나님께서 인간으로서 친히 오셔서 인류 인생들에게 가르침을 주지 않으면 여러분도 저도 안식일이 일요일인지 유월절이 올바른 생명의 진리인지 새 언약이 무엇인지 아무것도 알지 못한 채 그저 이 땅에 다른 사람들이 살아가는 대로 말은 이제 예수님을 믿는다고 하지만 일요일, 크리스마스, 십자가 이런 만 교회지 태양신 숭배하는 행위를 교회 내에서 에스겔 선지자는 에스겔 ప్రవక్타께서 참으로 가증한 일이라고 했습니다.
దేవుడే స్వయంగా వచ్చి మానవాళికి తన బోధనను బోధిస్తేనే తప్ప విశ్రాంతిదినం శనివారమని, పస్కానగా జీవపు మార్గమని, మరి క్రొత్త నిబంధన ఏమిటో మనం ఎన్నటికీ తెలుసుకోలేము. మనం ఈ భూమిపై అందరి వలనే ఉండేవారము. వారు నేను యేసుని విశ్వసిస్తాను అని అంటారు, కానీ వారు ఆదివారపు ఆరాధన, క్రిస్మస్ మరియు సిలువ ద్వారా సంఘంలో సూర్యదేవుడిని ఆరాధిస్తారు. కాబట్టి యెహెజ్కేలు ప్రవక్త వారి క్రియలను నిజంగా హేయమైన కార్యము అని పిలిచాడు.
입과 입술로는 하나님을 섬긴다고 하면서 실제 행위는 태양신을 숭배하고 있으니까 말이죠.
వారు దేవుని ఆరాధిస్తున్నారని చెప్పుకుంటారు, కానీ వారి క్రియలు సూర్యదేవుడిని ఆరాధిస్తున్నాయి.
그래서 남기지 아니하고 하나님께서 다 징벌하신다는 성경과 선지자들의 예언들을 바라볼 때에 우리 하나님 살아계시고 영생을 다시는 사망이 없는 천국 세계로 인도하기 이 땅에 오신 그리스도 하늘아버지, 새 예루살렘 하늘어머니, 영원한 감사와 영광과 찬양을 돌릴 수 있는 우리 모두가 되어야 되겠습니다.
కాబట్టి దేవుడు వారందరినీ శిక్షిస్తారని ప్రవచనాలు చూపిస్తున్నాయి. పరలోక తండ్రి క్రీస్తు అన్సహం గారు మరియు నూతన యెరూషలేం పరలోక తల్లి మనల్ని మరణం నుండి విడిపించుటకు మరియు మరణం ఇక లేని పరలోక రాజ్యమునకు మనం నడిపించుటకు ఈ భూమిపైకి వచ్చారు. మనం వారికి నిత్య కృతజ్ఞతలు మరియు స్తుతులు చెల్లించవలెను.
오늘 사망을 멸하러 오신 하나님이라는 주제로 다시 한번 우리 마음 가운데 새기시고 성경과 선지자들이 지금 곳에 분명히 알려주신 진리의 말씀을 더 큰 확신을 가지시고 우리 주위에 많은 사람들에게
రండి, దేవుడు మరణమును మృంగివేయుటకు వచ్చారు అనే ఈనాటి ఉపదేశపు శీర్షికను మన హృదయాల్లో మరొక్కసారి లోతుగా లిఖించుకుందాం. మరి గొప్ప నమ్మకంతో పరిశుద్ధ గ్రంథంలోని సత్యపు వాక్యములను పట్టుకుందాం. క్రీస్తు అన్సహం గారు నిజమైన దేవుడని
참 그리스도시요 하나님이시요 증거하고 전파할 수 있는 우리 주위의 모든 사람들이 다 되시기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
మన చుట్టూ ఉన్న ప్రజలకు ప్రకటించుమని సియోని యొక్క సోదరాసురులందరినీ కోరుతూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.